Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో అమ్మఒడికి సంబంధించి చాలామందికి చాలా రకాల క్వశ్చన్స్ అనేవి రేజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చాలా అనుమానాలు కూడా ఉండడం జరుగుతుంది. వాటికి సంబంధించి మనం ఈ వీడియోలో నీకు మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. సో ప్రభుత్వం కొంతమంది జీవో రిలీజ్ చేశారని చెప్పేసి అంటుంది. కొన్ని జీవోస్ వచ్చాయి, ఆ జీవోస్ కూడా ఫేక్ జీవోస్ అని ప్రభుత్వం తెలియజేయడం జరుగుతుంది. సో దీంట్లో మనకి ఇంతకు ముందున్న ఏవైతే ఫార్మాలిటీస్ ఉన్నాయో, ఏమైతే దీనికి సంబంధించి గైడ్ లైన్స్ ఉన్నాయో వాటిని మీకు మీ ముందుకు తెలియజేస్తాను. సో వాటిల్లో మనకి వచ్చేసి ప్రభుత్వం సంబంధించి ఫస్ట్ ఈ యొక్క ఎన్డీఏ కూటమికి సంబంధించి పేద వర్గంకి సంబంధించి ఏవైతే పిల్లల చదువులు ఉన్నాయో ఆ చదువులకు దూరం అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకం పెట్టింది. ఇంతకుముందు ammavodi అనే పథకం అనేది ఉండేది. సో ఈ పథకం అనేది మెయిన్గా మనకి ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు ఉంటుంది, సెకండ్ ఇయర్ చదివే వరకు ఉంటుంది. వారికి డైరెక్ట్గా పదిహేను వేలు అనేది ఇవ్వడం జరిగింది. సో ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం వచ్చేసి ఒక సంవత్సరం రెండు వేలు, ఒక సంవత్సరం వెయ్యి రూపాయలు అనేది కట్ చేసి పదమూడు వేలు, పద్నాలుగు వేలు అనేది ఇవ్వడం జరిగింది. వాటిని టాయిలెట్స్ బిల్ కింద ఉంచుకోవడం జరిగింది. సో దీంట్లో మెయిన్ పాయింట్స్ వచ్చేసి బీపీఎల్ కార్డ్స్ ఎవరికైతే ఉన్నాయో వారికి మాత్రమే ఈ యొక్క ammavodi అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఇచ్చారు. సో బీపీఎల్ అనేది బిలో పావర్టీ లైన్ అని, అంటే దానికంటే తక్కువ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే మెయిన్ రెండో పాయింట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది హాజరు అనేది ఉండాలి. ఎవరైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది హాజరు లేదో వారికి ఆటోమేటిక్గా ammavodi అనేది కట్ అవుతుంది. సో అదేవిధంగా వీటికి సంబంధించి ఏమేమి ప్రూఫ్స్ కావాలి అంటే తల్లికి పక్క తల్లిదండ్రులకి పక్క ఆధార్ కార్డు అనేది ఉండాలి. దాంట్లో పిల్లలకి సంబంధించి చైల్డ్ ఇన్ఫో ద్వారా ఇప్పుడు ప్రజెంట్ యుఐడి ప్లస్ అనేది వచ్చింది, దాంట్లో రిజిస్టర్ అయ్యి ఉండాలి. అండ్ చైల్డ్ డీటెయిల్స్ అనేవి మీ యొక్క స్కూల్ వెబ్సైట్లో ఆన్లైన్ ఉండాలి. సో పూర్తి విధి విధానాలతో ప్రభుత్వం అనేది త్వరలో ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఉత్తర్వులు వచ్చాయి, అవన్నీ ఫేక్ ఉత్తర్వులు అనేది ప్రభుత్వం అనేది తేల్చి చెప్పడం జరిగింది. ఆ ఉత్తర్వులకు సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ నోట్ అనేది రిలీజ్ చేశారు. ఆ నోట్లో కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి మెయిన్గా ఉండాల్సిన అర్హతలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి ఇంతకుముందు ఉన్న గైడ్ లైన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది నేను మీకు తెలియజేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి కుటుంబ ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంటుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో వచ్చి పన్నెండు వేల లోపు ఉండాలి. మొత్తం కుటుంబానికి గల భూమి అనేది ఎలా ఉండాలి అంటే ఒక రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా సరే వారికి పొలం వచ్చేసి మూడు ఎకరాల కంటే తక్కువ మాగానే ఉండాలి, లేదా పది ఎకరాల కంటే తక్కువ మెట్ట అనేది ఉండాలి. ఈ రెండు కలిపి పది ఎకరాలు సంబంధించి కుటుంబానికి మాత్రమే ఉంటుంది. అదేవిధంగా తల్లి లేదా తండ్రికి సేమ్ అలాగే ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన పత్రాలు వచ్చేసి ఆధారు, రేషను, అదేవిధంగా ఈ యొక్క పట్టదారు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి పక్కా చెల్లించాల్సి ఉంటుంది. అండ్ వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటాయి. సో మెయిన్ వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు అండ్ పెన్షన్దారులు అయి ఉండాలి. పెన్షన్దారులు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న పెన్షన్దారులు కాదండి, అంటే సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ కాదు. ఈ పెన్షన్దారులు అనేది మెయిన్గా వచ్చేసి గవర్నమెంట్ పెన్షన్స్, అంటే ఆల్రెడీ రిటైర్డ్ అయి ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ పెన్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగు చక్రాల వాహనాలు అనేది ఉండకూడదు. నాలుగు చక్రాల వాహనాలు కూడా వచ్చేసి ట్రాక్టర్, ఆటో అనేది వీటిని ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అంటే వాటికి తప్ప మిగతా వాటికి ఇవ్వచ్చు. అదేవిధంగా విద్యుత్ వినియోగం అనేది కూడా మనకి ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. వాటిలో గడిచిన పన్నెండు నెలల్లో ఏదైతే విద్యుత్ తలసరి యూనిట్లు అనేది మూడు వందల యూనిట్లు మించకూడదు. అదేవిధంగా ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే కడుతున్నారో వాళ్ళ పథకానికి అర్హులు. వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు కట్టకపోయినా సరే వాళ్ళ కుటుంబంలో ఎవరైతే ఉన్నారో ఆ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు ఇస్తే కనుక వారికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ ఇస్తే వాళ్ళకి అనర్హులుగా తేల్చేస్తారు. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో దాదాపు వంద చదరపు అడుగులు అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి మించి ఎక్కువ ఉన్నా కూడా అనర్హుల కింద వస్తారు. సో మెయిన్ పాయింట్ వచ్చేసి ఆధారు సమీకరణ ధృవపత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కరెక్ట్గా మనం లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ లింక్ అనేది ఎలా ఉండాలి అంటే తల్లి లేదా తండ్రి గార్డెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బ్యాంక్ ఆధార్ కార్డు అనేది ఆధార్తో అనుసంధానం అయి ఉండాలి. ఆధార్ అనుసంధానం అయి అంటే మాకు ఆల్రెడీ ఫోన్ నెంబర్ లింక్ అయింది, మా అకౌంట్లో డబ్బులు పడితే మెసేజ్ వస్తున్నాయి, మాకు సంబంధించి ఎలాంటివి అనేది ఆల్రెడీ మా మీ సేవా సెంటర్స్కి వచ్చి చాలామంది తెలిసి తెలియక చాలామంది అడుగుతున్నారు. ఆధార్ అనుసంధానం అంటే మెయిన్ వచ్చేసి ఎన్పిసిఐ లింక్. ఎన్పిసి అంటే National Payment Corporation of India అనేది ఆధార్ పేమెంట్ అండి. ఆధార్ పేమెంట్ సైట్ అది. ఆ ఆధార్ పేమెంట్ అనేది లింక్ అయి ఉంటేనే మీ అకౌంట్లో అమౌంట్ అనేది పడుతుంది. ఈ అమౌంట్ కనుక ఈ ఎన్పిసిఐ లింక్ అవ్వకపోతే మీకు ఎంత ఎన్నిసార్లు డబ్బులు వేసినా ఎన్నిసార్లు ఇచ్చేసినా ఎన్పిసి ఎన్పిఐ లింక్ అనేది not mapped అనేది వస్తుంది. సో ఇంతకుముందు చర్చించినట్లయితే మెయిన్ పాయింట్స్ వచ్చేసి డెబ్బై ఐదు పర్సెంట్ అనేది పక్కా ఉండాలి. ఈ డెబ్బై ఐదు పర్సెంట్లో తప్పకుండా మీకు ఆధార్ కనుక సరిపోకపోతే తప్పకుండా మీకు ammavodi అనేది ఇనెలిజిబుల్ లిస్టులోకి వెళ్ళిపోతుంది. వన్స్ ఆ డెబ్బై ఐదు పర్సెంటేజ్ రాకపోతే వారికి ఎలిజిబుల్ ఇవ్వడానికి ప్రభుత్వం గవర్నమెంట్ అనేది ఇవ్వదు. సో ప్రస్తుతానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాచారం అనేది ammavodi మీద రాదు, రాలేదు కూడా. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవి కానీ ఇంతకుముందు కొంతమంది యూట్యూబర్స్ వీడియోలో చెప్పినవన్నీ కానీ ఓన్లీ వాళ్ళ కల్పితాలే తప్ప ప్రభుత్వం నుంచి ఇంతవరకు అధికార నోటిఫికేషన్ అనేది ఇంతవరకు రాలేదు. అదేవిధంగా మిగతా స్కీమ్కి సంబంధించి అధికారం ఎటువంటి రాలేదు. సో ఫ్రెండ్స్ గుర్తుంచుకోండి, ఇవన్నీ కల్పితాలకు సంబంధించి వాళ్ళ ఊహాగానాలే తప్ప ప్రభుత్వం నుంచి ఎటువంటి అమ్మఒడికి సంబంధించి ఏ నోటిఫికేషన్ అనేది రాలేదు. సో ఫ్రెండ్స్, మన ఈ వీడియో కనుక నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కనుక మీకు కంటెంట్ కనుక నచ్చితే మీ పక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు ప్రక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అండ్ నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. Thank you so much.